కామ్రేడ్ బ్రహ్మయ్యన్న జోహార్, కామ్రేడ్ బ్రహ్మయ్యన్న జోహార్, కామ్రేడ్ బ్రహ్మయ్యన్న. నా పేరు కుకుముడి ప్రసాద్ అండి. నేను దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు కామ్రేడ్ బ్రహ్మయ్యన్న సంస్మరణ సభ మాచర్ల పట్టణ కేంద్రంగా పెన్షనర్ అసోసియేషన్ భవనం నందు దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి కామ్రేడ్ బ్రహ్మయ్యన్న గారు పీడిఎఫ్లో పనిచేస్తూ, రైతు కూలీ సంఘంలో పనిచేస్తూ, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీలో పనిచేస్తూ పల్నాడు కేంద్రంగా ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధిలో అనేకమైనటువంటి భూ పోరాటాలు చేసి పేద బడుగు బలహీన వర్గాల పీడిత ప్రజలకు భూములను అందించిన ఘనత ఒక బ్రహ్మయ్యనకు మాత్రమే దక్కుతుంది. ఆయన అందించిన సేవలు ఎప్పుడు కూడా మర్చిపోలేనివి. అలాంటి సౌమ్యుడు, మంచివాడైనటువంటి నాదెండ్ల బ్రహ్మయ్యనను ఆ పార్టీ కీలక నేత అయినటువంటి మరి హత్యా రాజకీయాలు చేస్తూ చంద్రం ఎవరైతే ఉన్నారో, చంద్రముఠ ఎవరైతే ఉన్నారో బ్రహ్మయ్యన్న ఎదుగుదలను ఓర్చుకోలేక కావాలని మీటింగ్ అని చెప్పి పిలిచి ఆయనని చంపటం పిరికిపంద చర్య. బ్రహ్మ నాదెండ్ల బ్రహ్మయ్యనను చంపే మనగాడు ఆ యొక్క పార్టీలో ఎవడు లేడు. కానీ చర్చిలకు పిలిచి చంపడం అనేది చాలా దుర్మార్గం. దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం తరపున, దళిత ప్రజా సంఘాల తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే బ్రహ్మయ్యన్న హత్యకు కారకులైనారో వారందరినీ వెంటనే అరెస్టు చేయాలి. వారిపై ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు చేయాలి. బ్రహ్మయ్యన్న కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలి. చట్టపరంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో ఏ అయితే మరి రావాల్సినటువంటి కాంపన్సేషన్ ఏమైతే ఉన్నాయో మరి ప్రభుత్వ పరంగా మరి బ్రహ్మయ్యన్న కుటుంబాన్ని అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకోవాలి. ప్రభుత్వం నాదెండ్ల బ్రహ్మయ్యన్న విషయంలో జోక్యం చేసుకోవాలి. చంద్రన్న ముఠా ఎవరైతే ఉన్నో చంద్రయ్య ముఠాను ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో ఈ యొక్క పల్నాడు కేంద్రంగా మాచర్ల ప్రాంతం నుండే ఉద్యమం అనేది అన్ని దళిత ప్రజా సంఘ నాయకులతో, వామపక్షాలతో, కలిసి వచ్చినటువంటి ప్రజాప్రతినిధులతో, వివిధ పార్టీలతో కలుపుకొని ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.